Good evening students. భాస్వరం అంటే అదే ఫాస్ఫరస్ గురించి కొన్ని విషయాలు చెప్తాను ఇప్పుడు. ఫాస్ఫరస్ మూలకాన్ని హెచ్ బ్రాండ్ అనే ఒక సైంటిస్టు క్రీస్తు శకం 1669లో కనుగొన్నాడు. దీని పరమాణు సంఖ్య 15, పరమాణు భారం 31. జంతువుల ఎముకలో కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది. ఎర్ర భాస్వరాన్ని అగ్గిపెట్టెల తయారీలో వాడతారు. ఏటీపీ, ఏడిపిల రూపంలో ఫాస్ఫరస్ మనకి అవసరం. కోడి మాంసంలో ఫాస్ఫరస్ మూలకం ఎక్కువగా లభిస్తుంది. గ్రీకు భాషలో ఫోరస్, ఫోస్ అనే పదాలతో మనకి ఫాస్ఫరస్ అనే పదం ఏర్పడింది. ఫోస్ అంటే కాంతని, ఫోరస్ అంటే తెచ్చేదని. తెల్లని భాస్వరం మైనం వలె ఉండి నెమ్మదిగా ఆక్సిజన్ చర్య జరుపుతూ చీకట్లో మెరుస్తూ ఉంటుంది. అధిక ఉష్ణోగ్రతల వద్ద ఇది మండుతుంది. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. నీటిలో నిల్వ చేసినందున ఆక్సిజన్తో చర్య జరపకుండా మనకి లభిస్తుంది. ఇవి ఫాస్ఫరస్ సంబంధించిన కొన్ని విషయాలు.